Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా ఈ ఉదయకాలమందు శుభములు తెలియజేస్తూ ఉన్నాము. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథములో నుండి సామెతల గ్రంథము 15వ అధ్యాయము 1వ వచనము. మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును అనే మాట. మనకి వేమన శతకంలో చెప్పినట్లుగా అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను అన్నాడు వేమన. బంగారం అత్యంత విలువైన లోహమే అయినా కంచు మ్రోగినంత ఘనంగా అది మ్రోగదు, జగమెరిగిన సత్యం. అందుకే స్పీచ్ is silver అన్నారు. అన్నవారే సైలెన్స్ is gold అన్నారు. అంటే దాని భావం, మాట్లాడటం అనేది సిల్వర్, సిల్వర్ కంటే కూడా విలువైనది గోల్డ్. మాట్లాడకపోవడం అనేది గోల్డ్ అన్నారు. మాట్లాడడము వెండి అయితే మాట్లాడకపోవడం అనేది గోల్డ్ అన్నారు. కనుక నీ మాట, మాట్లాడే ప్రతి మాట కూడా ఎలా ఉండాలి అంటే మృదువైన మాటగా ఉండాలి అనేది ఇక్కడ సొలొమోను యొక్క మాటలో ఉద్దేశం. ప్రతి మాట కూడా క్రోధమును చల్లార్చేదిగా, కోపమును చల్లార్చేదిగా ఉండాలి నీ మాట. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక పర్యాయము దావీదు వస్తూ అన్నాడు. 400 మంది యోధులను కత్తులు ధరించి నాబాలు కుటుంబాన్ని అంతమొందించాలి అని బయలుదేరాడు. ఈ సంగతి తెలిసిన నాబాలు భార్య అబీగైలు తినుబండారాలు పనివారితో పంపి తన దావీదుని ఎదుర్కొని గార్ధబం మీద నుండి త్వరగా దిగి దావీదుకి సాష్టాంగ నమస్కారం చేసి ఆయన పాదాల మీద పడి ఏమంటుందంటే, నా ఏలినవాడా, ఈ దోషము నాదనించుము, తప్పు చేసిన భర్త పక్షంగా దావీదును క్షమాపణ కోరుతుంది. వెంటనే దావీదు హృదయము పరివర్తన చెంది కోపం చల్లారిపోయి అబీగైలు మాట్లాడిన మాటతో నాబాలును చంపేద్దామనుకున్న దావీదు ఎప్పుడైతే భార్య అయినటువంటి అబీగైలు మాట్లాడిన మాట అది నా తప్పుగా భావించండి ప్రియ దేవుని బిడలారా. వెంటనే దావీదు అబీగైలును నాబాలును క్షమించి అతను వెనుదిరిగి తన ఇంటికి వెళ్ళిపోయాడు. అనగా ఈవిడ కూడా గనక ఆవేశంతో మాట్లాడి తన భర్త ఆల్రెడీ తప్పు మాట్లాడాడు నాబాలు, దావీదును అనరాని మాటలు అన్నాడు.
ఈవిడి నా ఇష్టం మా ఇష్టం అని కనుక మాట్లాడుంటే ఆ రోజు దావీదు ఆవేశానికి నాబాలు ఇంట్లో ఒక్క మగపిల్లోడు కూడా బ్రతుకుండేవాడు కాదు. ఈమె ఒక్క మాట కూల్గా మాట్లాడిన మాటకి ఆ రోజున తన కుటుంబం, తన యొక్క వంశము, తన యొక్క బంధువులు, తన ప్రాంతాన్ని అంతటినీ కూడా కాపాడుకోగలిగింది. జస్ట్ ఒక్క మాట. ఆ మాటే దావీదు కోపాన్ని చల్లార్చింది. పరిశుద్ధ గ్రంథంలో మరొక రాజు ఉన్నాడు. ఆయన పేరు రెహబాము. అయితే ఈయన దావీదు మనవడు, సొలొమోనుకు కొడుకు. కొద్దిమంది పెద్దలు వచ్చి రెహబాము ఒక మాట అడిగారు. 3 రోజుల్లో మీకు ఆన్సర్ చేస్తాను మీరు అడిగిన ప్రశ్నకని చెప్పి 3 రోజులు అయిన తర్వాత ఆ వచ్చిన వారికి చాలా గర్వంగాను చాలా క్రోధంగాను సమాధానం చెప్పాడు. ఆ మాటకు ఆవేశం తెచ్చుకున్న వారు రాళ్ళు విసిరి రాజ్యము నుండి పారదోలారు రెహబాముని. దేశం కూడా 2 ముక్కలైపోయింది. అదే తను కూడా అబీగైలులాగా ఆ రోజు మృదువుగా గనక మాట్లాడుంటే తన రాజ్యాన్ని కాపాడుకునేవాడు. తదుపరి తన రాజ్యంలో తన కుమారుడు దేశాన్ని పరిపాలన చేసేవాడు. ఒక మాట నష్టం జరగకుండా ఆపితే ఒక మాట నష్టము కలిగే విధంగా జరిగించినట్లుగా మనం చూస్తున్నాం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనము క్రోధము కాకుండా కోపమును చల్లార్చే విధంగా మౌనంగా సమాధానమిచ్చి ఎదటి వారిని కోపం చల్లార్చే విధంగా మీరుండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎంతటి కోపాన్నైనా కానీ మీ మృదువైన మాట, మీ మృదువైన మాట అట్టి విధంగా మాట్లాడటం, అట్టి విధంగా మాట్లాడటం ప్రభు మనకు నేర్పించులాగున మనం దేవుని సన్నిధిలో ప్రార్థిద్దాము. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ ఉదయకాలం మందు మృదువైన మాట కోపమును చల్లారుస్తుంది. అలాంటి మృదువైన మాట కుటుంబాలను రక్షించుకుంటుంది, జీవితాలను కాపాడుకోగలుగుతాం. అలాంటి అబీగైలు లాంటి మాట ఈ ఉదయకాలం మందు మాకు నేర్పించమని ప్రార్థిస్తున్నాం.
ఈ మాట ద్వారా ప్రభువా మా వినికిడిలో గొప్ప మేలు దయచేయండి. ప్రతి కుటుంబంలో కూడా మీ ప్రత్యేకమైన దీవెన ఆశీర్వాదాలతో నింపమని ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. ముఖ్యంగా చిన్న బిడ్డలు, అలాగే విధవరాళ్ళు, ప్రభువా పరదేశులు మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. ఎవరిని విడిచిపెట్టొద్దు. విధవరాళ్ళని మీరు పోషించండి. అయ్యా పరదేశులు వేరే ప్రాంతం నుంచి వచ్చి ఈ ప్రాంతంలో జీవిస్తున్న వారికి మీరు జ్ఞాపకం చేసుకోండి. అలాగే రోడ్ల మీద ఉన్న ప్రభా జీవనోపాధి లేక అడుక్కొని జీవిస్తున్న వారికి కూడా వారికి జీవనోపాధి చూపించండి. అందరికి మంచి గృహాలు చూపించండి. ప్రభా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అలాగే ఈ యొక్క ఉదయకాలం మందు ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న ప్రతి ఫ్యామిలీని కూడా ప్రభా కుటుంబాలలో నెమ్మది దయచేయండి, ఆరోగ్యం దయచేయండి, బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి, వివాహాలు జరిగించండి, సంతానమును దయచేయండి. అలాగే కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారికి విడుదల ప్రసాదించండి. ఎవరు ఏ విషయంలో ప్రార్థిస్తున్నా ఆ విషయంలో వారికి జవాబు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ పెళ్లి రోజులు, పుట్టినరోజులు, అలాగే రక్షణ పొందిన రోజులు జ్ఞాపకం చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించి ఆస్వాదించి ప్రభువా మీరు ఆకడ వరకు కూడా వారు నాయన మంచిగా జీవిస్తూ మిమ్మల్ని కలిగిన జీవితాలు వారికి దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. ఈ ఉదయకాలమందు మీ అందరికీ.